మరి ఈరోజు నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వేదిక మీద ఉన్న మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరి 3 సార్లు అభిమానంతో గెలిపించుకున్న మన అభిమాని వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, అలాగే మన సీనియర్ తెలుగుదేశం నాయకులు, మరి మాకు ఎప్పటి నుంచో పరిచయస్తులు, వార్డు కార్పొరేటర్ చేసి తను ఎన్నో సేవా కార్యక్రమాలని చేసి అందరికీ సుపరిచితులు మన ఉమ్మి సన్యాసరావు గారికి, అలాగే మరొక సీనియర్ నాయకులు మరి మా బ్రదర్ జనసేన ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఇంకా యాక్టివ్గా ఈరోజు పనిచేస్తుందంటే ఫైర్ బ్రాండ్ అనమాట. మరి ఇంకా తను చెప్తే మరి పేరు చెప్పక్కర్లేదు విశాఖపట్నం సిటీలో. తను నా సోదరు మూర్తి యాదవ్కి, అలాగే మరి నాతో నాకన్నా ఎన్ని సంవత్సరాలు బాధితులు ఎక్స్ పార్టీకి, మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలి మరి రామకృష్ణ బాబు గారు నాలుగోసారి విజయఖ్యాతం ఎగరాలి, అది పరిస్థితిలోనూ మిస్ కాకూడదని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయడానికి వచ్చిన మరి మన వెంకట్రావు గారికి, మరి నూతన సవాళ్ళు ఈ విశాఖపట్నం ఈ వేదిక మీద ఉన్న అందరి రాజకీయంలో తండ్రులు, సీనియర్లు, అతను ఏ పార్టీకైనా ఆప్తుడే. మరి మన విశాఖపట్నం సిటీ డిప్యూటీ మేయర్గా చేసిన ఈరోజు మరి నాతో పాటు నన్ను అభిమానించి నాకు గౌరవాన్నిచ్చి మరి వెలగపూడి రామకృష్ణబాబు గారిని చేతిలో నాతో పాటు పార్టీలోకి వచ్చిన మా సోదరులు దాడి సత్యనారాయణ గారికి, అలాగే 13వ వార్డు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ధర్మారావు గారికి, అలాగే 12వ వార్డు మరి సత్యం నాకు ఎప్పటి నుంచో సుపరిచితుడు. మరి ఎన్నో కార్యక్రమాలు మేము కూడా సేవా కార్యక్రమాలు నాతో పాటు తను కూడా ఎన్నో కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి అలాంటి గాడి సత్యంకి, అలాగే నా ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా నా వెన్నంటే ఉంటున్న నా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ, అలాగే నా స్నేహితుడన్నా నా చుట్టం అన్నా తను ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా శ్రేయస్సు కోరే నా పుట్టప్పారావు, అలాగే ఈ విశాఖ సిటీలో కంచర్ల అచ్యుతరావుకి ఒక మంచి నేమ్ వచ్చింది అంటే అది సేవా కార్యక్రమాలు ఒకటైతే, రెండవది సినీ రంగం. మరి ఈ సినీ రంగంలో నేను అడుగుపెట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు నా వెన్నంటే ఉండి ప్రతి కార్యక్రమం నేను లేకుండా చేసే పరిస్థితి లేకుండా నాకంత గౌరవాన్ని ఇచ్చిన మా కళాకారుల సంఘానికి, అలాగే ఏ కార్యక్రమం చేసినా అచ్యుతరావు ఒక ప్లేస్ నుంచి ప్రారంభిస్తాడు. అదే ఈ యొక్క ఎవరండి ఇది, ఈ నెహ్రూ నగర్ నా అడ్డా. ఎందుకంటే నా యొక్క ఏ కార్యక్రమం అయినా ఈ నెహ్రూ నగర్తోనే స్టార్ట్ అవుతుంది. ఏ విజయమైనా నేను ఇక్కడి నుంచే సాధించాను. మరి అలాంటి నెహ్రూ నగర్లో నా మొట్టమొదటి ఈరోజు ఈ యొక్క ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది నెహ్రూ నగర్ నుంచే జరగడం నాకు ఎంతో ఆనందదాయకం. మరి నెహ్రూ నగర్ వాస్తవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత నెలన్నర రోజుల క్రితం ఒక స్టెప్ని తీసుకోవడం జరిగింది. అది రాంగ్ స్టెప్ రైట్ స్టెప్ అంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. కానీ ఒక వ్యక్తిని మనం బలోపేతం చేయాలన్నా, ఒక వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలన్నా, ఒక వ్యక్తిని మనం ఒక స్థాయికి తీసుకెళ్లాలన్నా అవతల వ్యక్తికి కూడా.